సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీ. అందరం చెప్దాం, కృపా సత్య సంపూర్ణుడా. మరొకసారి, కృపా సత్య సర్వలోకానికి చక్రవర్తి నీ. నా సన్మానానికి మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయనే, నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోవు. కృపా సత్య సంపూర్ణ, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి నోర్లు విప్పుదాం. సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. నైవేద్యములు దాన బలులు నీవు కోరవుగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయనే, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయనే. కృపా సత్య సర్వలో చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా అరణ్యరోదన ఉల్లాసముగా మారిపోయనే, నా అరణ్యరోదన ఉల్లాసముగా మారి. కృపా సత్య సంపూర్ణుడు. అందరం పాడదాం నోరు తెరిచి, దేవా సత్య సంపూర్ణుడా, నీ ఆత్మను మీరు మాకు అనుగ్రహించారు, మీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానము సర్వలోకానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికి. సర్వలోకానికి దేవుడు ఒక్కడే చక్రవర్తి. నోటితో చేద్దాం. సర్వలోకానికి అందరం మరుదు. సర్వలోకానికే. ఇంకా చాలా మంది చెప్పట్లేదు. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్య, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికి చక్రవర్తివి నీవే యేసయ్యా. పరిశుద్ధుడా, మీకు వందనాలు. సర్వలోకానికి రాజు, సర్వలోకానికి చక్రవర్తివి నీవే, కృపా సత్య సంపూర్ణుడా, మీరు మా మధ్య నివసిస్తున్నందుకు మీకు వందనాలు. ఈరోజు మీరు మాకు నేర్పించిన అంశాన్ని, జరగబోతున్న ఆరాధనను, వచ్చిన బిడ్డల్ని అనేక మంది రాలేకపోయారు. సంఘ బిడ్డల అవసరతలు మీరు తీర్చండి, సంఘ బిడ్డల పరిస్థితులు మీరు తీర్చండి. ఈ దినం నుంచి మొదలుకొని మరల వచ్చే పరిశుద్ధమైన వారం వరకు కూడా మీ కృప, మీ సన్నిధి, మీ ముఖకాంతి, మీ ఆత్మ, మీ యొక్క ప్రసన్నత బేతేలు సంఘ విశ్వాసులకి, సంఘ బిడ్డలకి, సండే స్కూల్ బిడ్డలకి, మా దేశ విదేశాలు ఉన్న మా బంధువులకి, బిడ్డలకి సదాకాలము కూడా తోడుగా నడిపించునుగాక. ఆమేన్. అందరం కూడా కూర్చుందాం.